పెద్ద అబ్బాయికి పడింది.
ఒక బాబుకి పడిన ఇద్దరికి పడాలి.
రెండు దేంట్లో ఉన్నాయి, ప్రాసెస్లో ఉన్నాయన్నాడా? ఉందా? ఎలిజిబిలిటీలో ఉందా? ఇది చిన్న అబ్బాయి ఏంటి?
మూడో క్లాస్.
అందరూ ఒకటే స్కూల్.
పడితే అని చెప్పారు, వెళ్ళి కనుక్కుంటే.
ఇది 50,000 ఇస్తారు, పెట్టుకోండి.
ఏడాది అయిందండి మా ఆయన గారు పోయి, కంపెనీలో పనిచేసి వచ్చేదండి.
మీ ఆయన గారికి పెన్షన్ వచ్చేదా? వచ్చేదా? ఉందా? పేరు ఉంది లిస్ట్లో, ఇస్తా. శాంక్షన్ అయింది, వస్తుంది, వస్తుంది, వచ్చే వస్తుందమ్మా, వస్తుంది, వచ్చే నెలలో ఇస్తారు.
అమౌంట్ రాలే, వచ్చే నెల ఇస్తారండి.
మేము 50,000కి
మీ వచ్చిందండి.
ఇప్పుడు మరి నేను అందుకే చెప్తున్నానమ్మా, నీతో పాటు ఇంకా 3 సంవత్సరాల ముందులో లిస్ట్ ఉంది, నీ దాంతో పాటు ఇంకా 3 సంవత్సరాల ముందు చనిపోయిన వాళ్ళకి కూడా ఇస్తారు. కాబట్టి అదే లిస్ట్లో ఉంది ముందు, అది అందరికీ వస్తుంది.
టిడ్కో ఇల్లుకి టిడ్కో ఇల్లులకి 50,000.
ఏదమ్మా నీకు ఎందులో ఉంది టిడ్కో ఇల్లు అంటే? మీకు ఇప్పుడు ఎక్కడ వచ్చింది పట్టా?
ఇప్పుడు మాకు కోనంగిలో వచ్చింది.
కట్టుకోండి, 2,30,000 ఇస్తారు, కట్టేసుకోండి. మీ 50,000 మీకు ఇచ్చేస్తారు.
ఏమండి మీ మేలు మర్చిపోలే, వచ్చే నెల వస్తాయి.
వస్తుందమ్మా, వస్తుంది, వచ్చే నెల వస్తుంది.
ఏమండి నాకు ఒంట్లో బాగుంటలేదు.
అలాగేనమ్మా వస్తుంది, మీకోసమే అందరూ ఇవ్వడానికే పెట్టారు.
సార్, ఆర్టీఓది ఫ్రీ సీట్ది పాపకి డబ్బులు పడలేదు
అవును, అది మాట్లాడతాను, ఆగస్టులో వస్తుంది, మీకు కంగారు ఏం లేదు. ఫ్రీ సీట్ మీకు ఇవ్వలేదు కాబట్టి డబ్బులు వేస్తారు, ఆగస్టులో అయినా పడతాయి, నేను అది మాట్లాడతాను ఫ్రీ సీట్ అని.
భాస్కర్ గారు
చెప్పండి
ఇల్లు స్థలం పట్ట తమ్మేసి,
తమ్మేసామండి, పట్టాకి
ఏదమ్మా
మేము తమ్మేసిన పట్టా రాలేదు,
తమ్మేసాము.
పట్టాలకి?
పట్టా రాలేదండి మాకు. ముందు పట్టా వచ్చింది.
అంటే డబ్బులు కట్టించుకున్నారు కానీ పట్టా ఇవ్వలేదు.
20 సంవత్సరాల దాకా ఇంట్లో అద్దె ఇంట్లోనే ఉన్నాం. మీకు మాకు ఏమి భయం లేదు, వెనక ముందు ఏం లేదు, దేనికి
దేనికి
అసలు అవన్నీ వదిలేండి, మీ దగ్గర ఇప్పుడు ఏ పట్టా ఉందో చెప్పండి.
ముందు పట్ట ఇచ్చింది ఇచ్చారండి.
ఏ పట్టా ఇచ్చారు?
అది ముందు స్థలాలు వచ్చాయి కదా, పట్ట ఇచ్చారు.
పానింగ్లోనా?
పోనీ కాదు ఇక్కడండి, ఇది కోడలు
ఎక్కడ? కోడెల్లో కట్టించుకోండి, 2,30,000 ఇస్తారు, కట్టించుకోండి.
అది రాలేదండి.
ఏంది ఏమిరా
తమ్మేసింది పట్ట రాలేదు మాకు, అందుకోసం
తంబేసిందా? మీ దగ్గర ఉందో పట్టా?
ఓ పట్ట ఉంది
చాలు, ఇంకా తంబేయటాలు గింబేయటాలు ఏమంటారు? మీకు ఏంటంటే అలవాటు అయిపోయింది, ఎలక్షన్ వచ్చినప్పుడే రాజకీయ నాయకులు వస్తారు, అప్పుడు చూసుకోవచ్చు అనుకుంటున్నారు మీరు.
కాదండి. ట్రైబుల్ కదా, ఇప్పుడు కొంచెం అలవాటు అవుతుంది, అందుకోసం ట్రైబుల్ కదా రారుగా పంపించరు బయట, అందుకోసం ఇప్పుడు కొద్దిగా అలవాటు అవుతుంది, వస్తున్నారు కదా అందుకోసం బయటికి రాలేదు.
రోజులు మారాయి కదా, మీ దగ్గర రాకపోతే రేపొద్దున రా. అందుకే మీరు ఎక్కడికి బయటికి రానవసరం, టీవీ చూస్తే అన్నీ కనిపిస్తాయి, మీ ఇంటికి అన్నీ వస్తాయి.
అది చూస్తున్నాం ఇప్పుడు సార్ గారు వచ్చి అందరూ చెప్తున్నారు కదా అందుకోసం.
వినండి, 7:30 కాడి నుంచి 8 వరకు వినండి, కొంచెం వింటే మీకు తెలుస్తాయి ఏం జరిగింది అనేది. ఇంకా మీకేమన్నా ఏమ్మా అంతా బాగానే ఉందా? బాగానే ఉందా? రేషన్ వస్తుందా? శుభ్రంగా వస్తుందా? గ్యాస్ బండి కొంతమందికి పడకపోయినా పడతాయి కూడా. చెప్పమ్మా, పెట్టుకో, కొత్తగా వచ్చి 2 నెలల్లో పెడతారు.
మాకు ఇల్లు లేదండి.
ఇప్పుడు ఆన్లైన్ ఓపెన్ అవుద్ది, పెట్టుకో. ఆన్లైన్ ఓపెన్ అయితే వారం రోజులు పెట్టుకో, లేదంటే అక్టోబర్లో మా దగ్గర రా. ఆన్లైన్లో అయితే 2 సెంట్లు, అది రాలేదని బాధపడకుండా వస్తే ఏలూరు నియోజకవర్గంలో 1000 మందిలో ఒకరికి లేదు. నాకు తెలిసి అయితే ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళ ఆఫీస్లో ఇప్పటికి 3000 ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి. అన్నీ మొత్తం 18,000 ఇల్లు కూడా ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ చేసి మీకు అప్పచెప్తాం.
నాకు లేదండి.
అలా లేదో పన్నీయో లేదో కూడా ఎమ్మెల్యే గారు వచ్చి చెప్తే కానీ తెలియకపోతే ఎలాగమ్మా? డబ్బులు అయితే ఓ పని చేస్తా, నువ్వు ఒకటి తీసుకో, ఒకటి మీ వార్డులోకి ఖర్చు పెడతా. కాదు, వీళ్ళ పిల్లలకి ఇద్దరికి పడినా ఈవిడికి ఇన్నాళ్ళు మట్టి తెలీదు, వచ్చేసరికి నాకు పడలేదు అని అంటుంది.
అవును, 6 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఏ అకౌంట్
ఇప్పుడు పడతాయిలేమ్మా ఒకటి కొద్దిగా అటు ఇటుగా.
70 లక్షలు కోటి రూపాయల పని అయిపోయిందండి.
అవును, చేసాం కదా.
కొంచెం పెట్టినానంటే 29 లక్షలు.
ఓకే.
15 ఫైనాన్స్ అయిపోయింది, అక్రమాలు చేస్తారు కదా.
ఇప్పుడు అది ఇవాళ అప్రూవల్ అయిపోయింది.
అది ఓకే చేసినాక మీరు శంకుస్థాపన.
ఏమ్మా ఏంటి అంతా బాగానే ఉందా? అన్నీ
బాగానే ఉందండి. మాకు కాలువే కొంచెం ఇబ్బంది అండి.
సరి చేస్తున్నాం, పెట్టేసాం.
అదే 29 లక్షలు
అదే పెట్టామమ్మా, రోడ్డు మీద పెట్టాం పెట్టాం.
అదే అండి, రోడ్డు గురించి వర్షం వస్తే బాగా ఇబ్బంది.
ఓకే అమ్మా, పెట్టామమ్మా.
ఇదిగమ్మా.
ఏమ్మా ఏంటి ఏం చదువుతున్నావు నువ్వు? ఏం ఫస్ట్ క్లాస్ పడిందా?
ఫస్ట్ క్లాస్ అండి.
తల్లికి వందనం పడిందా?
పడినాయి.
అందుకే ఆనందంగా వస్తుంది. ఏరా పెన్సిల్ లేదా?
ఇళ్ళ స్థలం అది ఏం రాలేదండి మాకు.
ఏమ్మా ఉందా పెట్టలేదా?
ఇళ్ళ స్థలం అది ఏం రాలేదు.
అయిపోయిందా?
లేదండి, పెట్టినా రాలేదండి, పెట్టినా రాలేదు. గ్యాస్ బండ డబ్బులు పడలేదు, ఏం పడలేదు అసలు మాకు, ఏమి రాలే.
ఇప్పుడు పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకోండి.
పెట్టామండి, 2-3 సార్లు పెట్టాం ఇళ్ళ స్థలానికి, రాలా.
ఏంటి అవసరంలో ఇప్పుడు పెట్టుకోండి. బౌల్ మీరు పెడతామంటే అందరికీ ఇచ్చారు. మరి మీరు మొన్న పెట్టేటప్పుడు ఏం పెట్టారు మరి నేను అనేది?
పెట్టామండి, మా ఆయన పేరు మీద పెట్టామండి, ఆయన పేరు మీద పెట్టాం.
మా నాన్నగారి పేరు మీద పెట్టానండి అప్పట్లో.
మీ పేరు మీద పెట్టుకోండి, అందుకనే శాంక్షన్ వల్ల మీ పేరు మీద పెట్టండి. ఇప్పుడు
మళ్ళీ నా పేరు మీద పెట్టామండి 3 సార్లు, అయినా అవ్వలేదు.
ఇక గతం మర్చిపోండి, అయిపోయిన దాన్ని మర్చిపోండి. ఇప్పుడు మీకు అది ఒక వారం రోజుల్లో పెట్టండి, లేదంటే అక్టోబర్లో మిగిలిన ఇల్లు బోళ్ళు అని ఉన్నాయి మీకు ఇస్తారు అంతే.
ఈ గతంలోకి వచ్చామండి.
అండి ఇల్లు అవి రాలేదండి.
ఇల్లు ఉందా?
ఇవ్వాలని పట్టా ఇవ్వలేదు.
పట్టా ఇచ్చారా ఇవ్వలేదా? పెట్టుకున్నావా? శాంక్షన్ అయిందా?
అయ్యిందండి.
పట్టా ఇవ్వకపోయినా ఇస్తారు నీకు. ఎక్కడుందో చూపించుకుని ఆధార్ కార్డు వస్తే ఎక్కడుందో చెప్తారు. మామూలుగా గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
పట్ట ఉన్నారు.
మీ ఇంట్లో పిల్లలు లేరా? తల్లికి వందనం పడినాయా?
పడలేదు.
ఏ ఎందుకని? పెద్దోళ్ళ?
ఇంకా రాలే. డిగ్రీ చదువు.
ఫీజు రేమెంట్స్ పర్లే ఎద్దురు. మీరు ఏ చేసిన కాడి నుంచి ఏంటి మీ అంతా
కుక్కలు ఎక్కువ ఉన్నాయండి బాగా వీధిలో కుక్కలు,
కుక్కల గురించి మేమేమనం, మీరు ఏం చేసినా మేమేం అడగం.
డాబాల మీద అరుపులు, పిల్లలు బయటికి రాలేకపోతున్నారు.
మేము చేసే పని మేము చేస్తున్నాం అమ్మా, మేము చేసే పని మేము చేస్తున్నాం, మీరు చేసే పని మీరు చేయండి. అయ్యే తగ్గుతాయి, దాని అంతా అయ్యే తగ్గుతాయి.
ఏం తగ్గుతాయండి బాబు, చాలా ఉన్నాయండి. రాత్రి పడుకునే వాటి అరుపులు, ఈ సందుల్లో దాంట్లో గోల గోల చేస్తున్నాయి. అవి చూడండి కొద్దిగా పట్టించండి.
అదొకటే కదా.
రేషన్ అన్నీ వస్తున్నాయమ్మా?
వస్తుంది.
వస్తుందా రేషన్? వస్తుందా? సంతోషంగా ఉన్నావా?
సంతోషంగా ఉన్నాను.
చెప్పమ్మా.
ఇంకేమున్నాయి? ఇంకేం లేవు. మీ కోడళ్ళు ఎవరు లేరమ్మా?
వాళ్ళు ఉన్నారండి.
కొంచెం చూడండి, రోడ్డు అసలు బాగా నీళ్ళు యాభై చిరాకుగా దోమలు అవి నిలబడిపోతున్నాయండి, మునిగిపోతుందండి ఉత్తినే. మొత్తం నీళ్ళు వాటర్ 2-3 రోజులు ఉండిపోతుందండి.
డ్రైనేజ్ మీరు కట్టేశారు మొత్తం.
అటు ఉందండి కాలువ, అక్కడ డ్రైనేజ్ కట్టారండి, అది ఎత్తు అయిపోయి మరీ నీళ్ళు ఆగిపోతుందండి. ఎదర ఆ ఎదర గట్లా కట్టారండి, దాని కాడ ఇంకా కొంచెం ఎత్తు అయిపోయి వాటర్ ఆగిపోతుందండి.
First year. ఎక్కడా ఏ school? Aditya degree college.
Next ఓటేసిన వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు
నీకు ఓటు వస్తుంది తప్ప ఎడ్యుకేషన్ పరంగా ఏ విధంగా ఉంటుందో చూస్తున్నావు కదా. టీవీ చూస్తావా? ఫోన్ ఉందా? సోషల్ మీడియా చూస్తావా? బాగుందా Telugu Desam party? Okay, thank you. రెండు వైపులు కాదండి, ఒక వైపు ఉంటే సరిపోద్ది. మీరు అక్కడి నుంచి లేదు అది ఇది పెట్టుకుంటే సరిపోద్ది.
మనం అది లైన్ చేస్తున్నాం కదా, దీన్ని దాంట్లో కలిపితే సరిపోయింది.
మరి ఇంకా ఓకే, thank you అండి. మీకు
ఎమ్మెల్యే గారు పెద్దోళ్ళు అయిపోయారు.
ఏముంది మీరు వచ్చిన
60 వచ్చా కూడా మామూలు పింఛను కూడా రాలేదు.
వస్తుంది, ఇప్పుడు వస్తుంది, పెడతారు. ఇప్పుడు 60 నిన్న నీకు 2 నెలలు ఓపెన్ అవుద్ది, మీకు పెడతారు.
నిన్నే
మీకు
ఏమీ లేదండి. ఇల్లు వచ్చింది కానీ అప్పుడు చంద్రబాబు ఇదేంటి రాజశేఖరం ఉన్నప్పుడు 10,000 కట్టాము, అది రాలేదు, ఏమీ లేదు, కట్టుకోలేక లేదు.
ఇప్పుడు కట్టిస్తారు 2,50,000తో. మీ పట్టా చూపించండి.
పట్టా ఉందండి,
ఉంటే తీయండి, కట్టిచ్చేస్తారు. తీసుకురండి. చూడది
మాకేమీ లేదండి. నేను పని చేసుకోలేకపోతున్నాను.
ఇప్పుడు
పని చేసుకుంటే నేను లేదు, కాలు రావట్లేదు, చెయ్యి రావట్లేదు. పైకి మనిషి బాగా ఉన్నాడు, అలాగే తిరుగుతున్నాడు, అలాగా బయటికి వెళ్ళి వస్తున్నాడు, కానీ ఏమీ లేదండి మాకు ఆదరం. మీరు ఏం చేస్తారు? మీరన్నా చెయ్యండి మాకు. అది ఎంతమంది కూడా ఎవరు చేయకపోయారు.
అలాగే
చిన్నలాగా నాకు
అలాగే నువ్వు అంత ఏడవకు, నువ్వు ఏడవకమ్మా, పేరు రాసుకో.
ఎందుకంటే మాకు అందమంది కూడా ఎవరు లేరు.
సరే, నువ్వు చెప్పావు కదా, అలా నువ్వు బాధపడ.
37 రోడ్డు వేసి 30 సంవత్సరాలు అవుతుంది. ఎవరు అసలు అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు. పెదలందరూ బాధపడిపోతున్నారు. రోజు పనోళ్ళు మేస్త్రులు వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు. బురద వాసన. అది మీరు దయచేసి శుభ్రంగా రోడ్డు వేయించి, ఆడవాళ్ళకేమో బాత్రూంలో కొట్టేశారు, మొన్న కొట్టేశారు శుభ్రంగా.
రోడ్డు వేసాక మీరు అడ్డం లేకుండా మీరు వేసుకోండి. మరి రోడ్డు వేస్తున్నారు కదా,
ఇప్పుడు అది 4 ఏళ్ళు అయింది కొట్టేసి.
ఆ రోడ్డు వేస్తున్నారు, శాంక్షన్ అయింది. ఇప్పుడు ఇది ఈ రోడ్డు కూడా బాగానే ఉంది. మీకు నీళ్లు నిలబడకుండా చేస్తాం దీనికి, దాంట్లో కలిపి చూసాం మొత్తం అంతా రోడ్డు బాగానే ఉంది. పక్కన బాడీ అంతా తీసేసి మీకు డ్రైన్లోకి వాటర్ వెళ్ళిపోయేటట్టు పెడతాం, ఇబ్బంది ఏం లేదు, చేస్తాం.
పెట్టు.
కరెంట్ వైర్లు వాన వచ్చినప్పుడు గాలి వేసినప్పుడు నిప్పులు రాలిపోతున్నాయండి ఇక్కడ.
నిప్పులు రాలిపోతున్నాయా? తగులుతున్నాయా అంటే?
తగులుతున్నాయండి. స్తంభం 20 సంవత్సరాలు బట్టి ఎదరికేస్తాను అంటున్నారు సార్, ఎత్తలేదండి. వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ముందు మారుతా ఉన్నారండి. ఇది
స్తంభం కదా పోయిందండి. ఇక్కడ సిమెంట్ వేసి మెత్తం 20 సంవత్సరాలు బట్టి అలా లోపలికే ఉందండి.
అంటే వరుస అంటే వచ్చిందా?
వచ్చింది సార్.
ఏది?
మూడు స్తంభాలు ఉన్నాయి. ఐరన్ స్తంభాలు మూడు ఉన్నాయి.
ఇనుప స్తంభం అండి.
చెప్తారమ్మా.
ఇక్కడ ఎంత అంటే మరి రోడ్డు మీద కట్టడం అవుతుంది కదా.
లైన్ సరిపోద్దండి ఇక్కడ.
ఒకసారి లేక
కొంతమంది చదువుకున్న వాళ్ళు, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే అసలు నిరుపేదలైన వీళ్ళకి సబ్సిడీ కానీ మామూలు ఫ్రీ కరెంట్ కానీ రావట్లేదు.
ఇల్లులన్నీ అప్పుడు
అసలు ఫ్రీ కరెంటే రావట్లే. పాపం చాలాసార్లు ప్రయత్నం చేసే కానీ చదువుకున్న వాళ్ళకి వస్తుంది, కతిమ వాళ్ళకి రావట్లే.
కారణం ఎందుకు పెట్టలేదంటే?
కాదు, ఆర్ఐ గారును మన విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఏంటంటే వీళ్ళకి ఇచ్చేసి మన క్యాష్ సర్టిఫికేట్ ఇవ్వాలి, పంచనామా చేసి ఇవ్వాలి.
పంచనామా చేసేలా ఏదో ఒక ఆధారం ఉండాలిగా.
అవునన్నా, వీళ్ళ వాళ్ళ ఫాదర్లో ఎవరో ఉంటారు కదా, వాళ్ళ క్యాష్ సర్టిఫికేట్ తీసుకుని వీళ్ళు మెన్షన్ చేసుకోవచ్చు.
అవును, వాళ్ళు క్యాష్ సర్టిఫికేట్ అలా పెట్టించండి, ముందు అప్లికేషన్ పెట్టండి. మీరు ఏదో మీరు ఒక అప్లికేషన్ పెట్టరా?
అది చేయట్లేదు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. సరేనండి.
కొంచెం సహకరించరు, పొద్దున్నే
వెళ్ళిపోతారు.
నేను అనేది అలా కదా, నేననేది తండ్రి డెత్ సర్టిఫికెట్, తండ్రి కుల సర్టిఫికెట్ పెట్టి వాళ్ళు లీగల్ అయ్యారంటే వస్తుంది. నేను అవన్నీ ఏం పెట్టుకోకుండా ఎలాగొస్తాయి?
ఈ యానాదుల్లో ఇలా పెద్ద ఆయన కూతురండి, సుబ్బారావు గారు అని వాళ్ళ అమ్మాయి. ఈ అమ్మాయి కొంచెం చదువుకుంది 10th class.
అవును.
అయితే వీళ్ళకి చాలాసార్లు నేను ప్రయత్నం చేశాను, క్యాష్ సర్టిఫికేట్ ఇస్తే వీళ్ళకి ఫ్రీ కరెంట్ వస్తుంది, లేకపోతే రోడ్ల మీద పడుకుంటున్నారు నైట్ టైం, చాలా ఇబ్బంది పడుతున్నారు.
నువ్వు రూల్ ప్రకారం పెడితే వస్తుంది. లీగల్ హైర్ పెట్టి నువ్వు డెత్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే తర్వాత వాళ్ళ వారసులకు వస్తుంది. ఆ మూడు బట్టి ఒక అప్లికేషన్ పట్టరా, ముందు ఒక అప్లికేషన్ పట్టరా, అప్లికేషన్ చేయించాక అప్పుడు వాళ్ళు పెట్టుకోమని. మీరు ఇవన్నీ పెట్టుకోకుండా మిమ్మల్ని పంచనామా చేసి ఇమ్మంటే మీకు సర్టిఫికేట్లు ఎవరో. మీరు తండ్రి సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. అది నేను ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటేనే ఉంటాయి. మరి పాత తండ్రి చదువుకోకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోకుండా ఉంటే వీళ్ళని ఎలాగ ఐడెంటిఫై చేస్తారు?
అదే
వాడంతా చేయలేరుగా, అలా చేయరు, ఇంటి పేరుని బట్టి చేయరు.
ఉన్న వాళ్ళకి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఇంటి పేరుతో టైఅప్ చేస్తే ఇస్తారమ్మా, 100% ఎలిజిబిలిటీ అవుతుంది.
మా ఇంటి పేరుతో ఉన్నారండి.
వాళ్ళు లేని వాళ్ళని అప్లికేషన్ పెట్టించి మీ ఇంటి పేరు పెట్టించి తీసుకురండి, ఎమ్మెల్యే గారి ఆఫీస్ తీసుకెళ్దాం.
చాలా సార్లు చెప్పాను అన్న, అప్పుడు వేయించింది సీసీ రోడ్లను డ్రైన్.
అవన్నీ పట్టుకొస్తే మరి మీరు అది అప్లికేషన్ రెండో మూడో నువ్వు అలాంటి అన్ని మొత్తం సర్టిఫై చేసి తీసుకొస్తే దాన్ని బట్టి చెప్తే వాళ్ళు ఇలా చేసుకోండి అని చెప్తారు. అన్ని అవసరాలు ఒకరు ఉంటుంది కదా.
ఆ కాలువ అస్సలు పట్టించుకుంటాం. మా రోడ్డు పక్కన ఇల్లే.
నాపరాలు వేసి ఉన్నాయా మీరు?
లేవు సార్, అది ఓపెన్ గానే ఉంటది. ఓపెన్ గానే ఉంటది.
ఏదమ్మా?
ట్రైన్ల మీద అన్ని ఎంక్రోచ్మెంట్స్ కట్టేశారు సార్. బాత్రూమ్స్ ఉన్నాయి సార్, బాత్రూమ్స్ కూడా కట్టేసుకున్నారు సార్.
దాని మీద
కట్టేశారు సార్. వర్కర్స్ వెళ్ళి తీయడానికి కూడా లేదు సార్. అందుకని మేము కంప్లైంట్ పెట్టమని కూడా చెప్పాం సార్. పైకి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి, అప్పుడు ఎంక్రోచ్మెంట్స్ కొట్టేస్తారని కూడా చెప్పాను సార్. నాకు ఎప్పుడు కంప్లైంట్ తీసుకొచ్చేవారు
మరి తీసేయమంటారా? ఇంకో మీ అందరు మీ ఇల్లు చూసుకోండి.
మాకు కాలువలు వెళ్ళేటట్టు చేయండి సార్. వాటర్ వెళ్ళేటట్టు అదొకటే అడిగేది.
ఏదమ్మా?
కబేళ నుంచి వచ్చే వాటర్ కూడా అటు నుంచి వస్తాయి
వీళ్ళు డ్రైన్ మీద కట్టేశారా? అన్ని ఎన్ని ఉంటాయి?
ఉంటాయి సార్, 4-5 సార్ ఉంటాయి సార్. హౌసెస్ కూడా
మేము చూసి అవి తీయించి మరి తీస్తాను. అందుకే సెకండ్ ఇచ్చావు నువ్వు.
తను వెళ్ళిపోయాడు, లేడు. ప్రజెంట్ పిల్లల్ని ఎట్టుకొని నేనే.
నీ వయసు ఎంత?
28 సంవత్సరాలు.
28.
రేషన్ కార్డు రావట్లేదు.
అతను వెళ్ళిపోయాడుగా.
ఆధార్లో కూడా ఇంటి పేరు మారింది, దానివల్ల అమ్మాయికి పెన్షన్ రావట్లే, రేషన్ రావట్లే, తల్లికి వందనం ఏమీ రాలేదు. తనకి కీళ్ళవాతం ఉంది, నెలకు 15,000 మందులకి అయిపోతుంది. అద్దిల్లు
కొంచెం ఏమైనా చేసి పెట్టండి సార్.
కారు తోలేవాడు సార్, కారు ఓన్గా కారు కొన్నాడు. రేషన్ కార్డు దానివల్ల
అతను అందులో నుంచి డిలీట్ అయ్యేంత వరకు నీకేమి చేయడానికి అవకాశం ఉంది.
ఈ ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలకి అమ్మఒడి పడింది, మూడోటి డిగ్రీ అన్న.
ఏంటి వేరే తలకని దిద్దేసావా?
వీళ్ళిద్దరు పడింది అంట.
ఇద్దరికా? అందుకని వేరే తలకని దిద్దేసినట్టుంది. నువ్వేం చదువుతున్నావు? యూనిఫామ్ వేయలేదే మరి? వెళ్ళలేదా నువ్వు?
అదే మీరు వస్తానని చెప్పేసి అయిపోయారు సార్. మధ్యాహ్నం ఎప్పుడు 4ంటికి చెప్పారు, అందరూ పోయేయమని చెప్పారు. ఆయన చెప్తే ఏం తెలుస్తుంది మీకు.
ఇదిగో భోజనం బాగుంటుందా స్కూల్లో? ఎగ్ పెడుతున్నారు రోజు? పెడుతున్నారా? సన్ రైస్ పెట్టారా? అన్ని డ్రెస్ ఇచ్చారు, బ్యాగ్ ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు. ఇదివరకు కంటే బాగా ఇదిగా ఉన్నాయి. బాగున్నాయా? మీరు బాగా చదువుకోండి. లోకేష్ గారు మీ గురించి సన్న బియ్యం పెట్టించింది, హెల్దీగా ఉండాలని, బాగా చదువుకోవాలని రోజు. ఓకేనా? ఓకే అమ్మ.
ఒకటి.